సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలో మోయతుమ్మెద వాగు ఉగ్రరూపం దాల్చింది. బుధవారం మధ్యాహ్నం నుంచి గురువారం ఉదయం వరకు భారీ వర్షం కురవడంతో మోయతుమ్మెద వాగు ఉధృతంగా ప్రవహించింది. కోహెడ మండలంలోని తంగళ్లపల్లి, శనిగరం గ్రామాల మధ్య ఉన్న వాగుపై నీరు ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలు నిలిచిపోయాయి. బెజ్జంకి మండలంలోని గుగ్గిళ్ళ, తంగళ్లపల్లి గ్రామాల మధ్య గల పిల్లివాగు నీటి ఉధృతి ఎక్కువ కావడంతో ఇరు గ్రామాల మధ్య రాకపోకలను నిలిపివేశారు. గుగ్గిళ్లలోని ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి కొనుగోలు కేంద్రం మొత్తం నీటితో నిండిపోయింది. రైతుల వరి కుప్పలు పూర్తిగా నీట మునిగాయి. నీటి ప్రవాహంతో నీదునూరి బాలయ్యకు చెందిన పాడి గేదె నీటి ప్రవాహంతో కొట్టుకుపోయింది. సీత భూమయ్యకు చెందిన పాడి గేదె పిడుగుపాటుకు మృతి చెందింది. కోతకొచ్చిన పలువురు రైతుల వరి చేన్లు, పత్తి, ఇతర పంటలు నీటిలో కొట్టుకొని పోయాయి. కళ్లేపల్లి గ్రామానికి చెందిన ఇరుమల్ల పద్మ శంకర్కు చెందిన సన్నవరి రకం ఎకరం నేలపాలైంది. ₹1,00,000 నష్టం వాటిల్లిందని రైతులు లబోదిబోమంటున్నారు. దేవకపల్లి వరికోలు గ్రామాల మధ్య మోయతుమ్మెద వాగు ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలు నిలిచిపోయాయి. బ్రిడ్జిపై ఆరబోసుకున్న వరి ధాన్యం నీటి ప్రభావంతో కొట్టుకొని పోయింది. పలు గ్రామాలను బెజ్జంకి మండల తహసీల్దార్కి శ్రీకాంత్, ఏపీఎం పరశురాములు, పశు వైద్యాధికారి సందర్శించారు. రైతులకు జరిగిన నష్ట నివారణ అంచనా వేసి పై అధికారులకు నివేదిక అందిస్తామని వారు తెలిపారు.